సక్కుబాయమ్మ ప్రభుత్వ మహిళా కళాశాలలో డిగ్రీ పూర్తి చేసి బయటకు వచ్చే విద్యార్థినులు కమ్యూనికేషన్ స్కిల్స్ కలిగి ఉంటున్నారు. ఉద్యోగాలు సాధించడంలో, ఉన్నత చదువులకు వెళ్లేందుకు ఈ పరిజ్ఞానం వారికి ఎంతగానో ఉపయోగపడుతుంది. జిల్లాలోని ఏ ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో లేని విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ ఆధారిత అప్లికేషన్స్ విధానాన్ని ప్రభుత్వ మహిళా కళాశాలలో అమలు చేస్తున్నారు. ఇక్కడి జవహర్ నాలెడ్జ్ సెంటర్ పర్యవేక్షకురాలు రాజ్యలక్ష్మి, మెంటార్ సురేష్ కుమార్ విద్యార్థినులకు లెర్నింగ్ మేనేజ్మెంట్ సిస్టంపై ఆన్లైన్ పరీక్ష నిర్వహించారు. పరీక్షలో ఉత్తీర్ణులైన డిగ్రీ ఫైనల్ ఇయర్ విద్యార్థులను ప్రిన్సిపల్ కళ్యాణి సర్టిఫికెట్లు అందించి అభినందించారు.
అందరూ కూడా IIT spoken tutorials IIT Bombay వాళ్ళు కండక్ట్ చేసిన ఒకానొక అంటే వాళ్ళకి సంబంధించిన కోర్సుకి సంబంధించిన ఎక్స్టెన్షన్గా వాళ్ళ సిలబస్లో ఉన్నది కాక ఇంకొంచెం.
మాకు ఈ కళాశాలలో సర్టిఫికేట్ కోర్సులు అనేది నిర్వహించబడ్డాయి. ఈ సర్టిఫికేట్ కోర్సుల వల్ల మేము ఉద్యోగాలకు వెళ్ళేటప్పుడు మాకు చాలా ఉపయోగంగా ఉంటాయని డాక్టర్ కళ్యాణి మేడం గారు మా కోసం ఈ సర్టిఫికేట్ కోర్సులు అనేది నిర్వహించబడ్డారు. అలాగే రాజ్యలక్ష్మి మేడం గారు, సురేష్ సార్ గారు మాకు ఈ సర్టిఫికేట్ కోర్సుల కోసం ఎంతో సహాయపడ్డారు. Thank you madam. ఇలాంటి సర్టిఫికేట్ కోర్సులు ఏ కాలేజీలో లేవు. కేవలం ఈ జిల్లాలో డిఎస్ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ కళాశాలలో మాత్రమే.